హలో అండి, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో నేను కుట్టినటువంటి బ్లౌజ్ రేటు ఎంత అని చెప్తాను. అలాగే డ్రెస్ కూడా కుట్టాను అనమాట. డ్రెస్సులు కూడా బాగా ఓనీ టైప్లో కుట్టాను. సో ఆ డ్రెస్ రేటు కూడా చెప్తాను. సో వీడియో కనుక కంటిన్యూగా చూడండి, చిన్న వీడియో అనమాట, చూసేసేయండి. సో ఈ బ్లౌజ్ చూడండి, చాలా హెవీగా అయితే ఉంది కదా. సో చాలా హెవీగా ఉంది, ప్లస్ మనకు కుట్టేది కూడా చాలా తొందరగా అయితే అయిపోతుందండి. సో అలాంటి డిజైన్స్ అయితే ఎక్కువ మనకు ఇష్టపడతాం అనమాట, ఎందుకంటే టైం సేవ్ అవుతుంది, అలాగే ప్లస్ అమౌంట్ కూడా బాగా వస్తుంది అనమాట. సో మా పల్లెటూరులో మాకు వచ్చేసి అమౌంట్ తక్కువనే వస్తుంది. అది కనుక సిటీలలో అయితే కనుక ఈ డిజైన్కి ఎంత రేట్ అనేది మీరు కామెంట్లు అయితే చేయండి, సిటీ నుంచి చూసే వాళ్ళైతే కనుక. సో ఈ డిజైన్కి వచ్చేసి నేను రేట్ ఎంత తీసుకుంటానంటే రెండు వందలే అండి, రెండు వందలు తీసుకుంటాను. సో బాగుంది కదండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ అయితే చేయండి డిజైన్ ఎలా ఉన్నది అనేది. సో ఈ డిజైన్కి వచ్చేసి మళ్ళీ హ్యాండ్ దగ్గర కూడా ఇట్లా కరువు అయితే తీసుకున్నాను అనమాట. ఈ కరువు దగ్గర మళ్ళీ మనకు పూసలు ఏలబడేటివి అయితే పెట్టుకోవాలి. కానీ ఇక్కడ ఏంటంటే నా కాడ పూసలు అయిపోయాయి అనమాట. వీళ్ళు అర్జెంట్గా ఇచ్చారు బ్లౌజ్. సో నా కాడ ఆల్రెడీ అయిపోయినాయి, ఇంకో అదొక్కటే అవి ఒక్కటి ఉంటే పెట్టేసాను అనమాట. అయినా లుక్ అయితే ఓవరాల్ అయితే చాలా బాగుందండి. సో తర్వాత ఇది వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ అనమాట. నేను ఇప్పుడు కుట్టినటువంటి బ్లౌజ్ కి ఆల్తీ బ్లౌజ్ అనమాట ఇది. సో ఏంటంటే వీళ్ళు హ్యాండ్స్ కొంచెం చిన్న ఉన్నాయి, కొంచెం పెద్దగా పెట్టమని చెప్పారనమాట. నేను పెట్టేసి ఇచ్చేసాను. దీని మీద శారీ వచ్చేసి ఇదనమాట. ఈ శారీ వీళ్ళు వచ్చేసి మా ఊరు అంటే మా ఇల్లు వచ్చేసి బిల్డింగ్లలో ఉంటది. వాళ్ళ ఇల్లులు వచ్చేసి పాత పాత ఇల్లు అంటారు కదా, అట్లా చాలా దూరం అనమాట వాళ్ళ ఇల్లులు. అక్కడ నుంచి వచ్చారనమాట. అర్జెంట్ అంటే ఎవరు కుడతారంటే ఎవరు కుట్టలేరు, బట్ నేను మాత్రం అర్జెంట్ అంటే తీసుకుంటాను. వాళ్ళు ఎంత అర్జెంట్ అయితేనే కదా ఇంత దూరం వచ్చేది అనేసి. అందులో పెళ్లి కూతురు అనమాట. వీళ్ళు సడన్ గా అనుకున్నారంట పెళ్లి కూతురికి కట్టించే చీర మేనమామ పెట్టాలి అనేసి. సో ఇంకా ఓకేలే అనేసి అప్పటికప్పుడు నా దగ్గరకు వస్తే అప్పటికప్పుడు కుట్టేసి ఇచ్చాను అనమాట. సో టోటల్ అయితే నేను ఈరోజు ఒక బ్లౌజే కుట్టానండి. ఒక బ్లౌజ్ కుట్టేసి ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఈ శారీస్ మూడు మూడు శారీస్ వీళ్ళేదే అనమాట. వీళ్ళే తెచ్చారు. మీ దగ్గర జిగ్జాగ్ మిషన్ కూడా ఉందంట కదా, నాకు జిగ్జాగ్ కూడా చేసేసేయి అనేసి అంటే సరే లెక్క చేస్తాలనేసి తీసుకున్నాను అనమాట. జిగ్జాగ్ అయితే చేసేస్తున్నాను. అంత దూరం నుంచి వచ్చారు కదండి, మనము ఇంకెందుకు ఎందుకు పంపించాలి అనేసి తీసుకున్న. మామూలు అయితే ఈరోజు నేను బనగానపల్లికి వెళ్ళేది ఉంది. సో మా అక్క కూతురు డెలివరీ అయిందనమాట, తనని చూడటానికి అయితే వెళ్ళాలి. కానీ ఇంకా వీళ్ళు వచ్చేసి అడిగారు కదా, మళ్ళీ అంత దూరం నుంచి వచ్చారు, ఆడికన్నా నేను బనగానపల్లికి వెళ్ళాలి నాకు కుదరదక్క అంటే, చూడు చాలా మందిని అడిగాము ఎవరు కుట్టమని చెప్పారు, నువ్వు అందులో డిజైన్స్ అంత బాగా పెడతావంట అంటే వాళ్ళకి తెలియదు అనమాట. నేను వాళ్ళు చాలా దూరం, మామూలుగా అయితే తెలుసు మిషన్ కుడతారని, కానీ చాలా దూరం నుంచి ఇంత దాకా రావాలంటే కష్టం కదా. సో కానీ వాళ్ళు వచ్చి ఇంకా ఈసారి అయితే వచ్చేసారనమాట. ఇంకా మళ్ళీ ఈ బ్లౌజ్ చూసిన తర్వాత నాకు మళ్ళీ నెక్స్ట్ నేనంటే బ్లౌజ్ ఒకటి ఇచ్చేసి వెళ్ళాను, ఒక శారీకి ఒకటి ఫాల్స్ వేసేది ఉందన్నమాట బనగానపల్లికి వేసరికి. మళ్ళీ నెక్స్ట్ డే రోజు వచ్చారంటే శుక్రవారం రోజు మార్నింగ్ వచ్చారంటే ఈ రోజు వచ్చారనమాట. వచ్చి బాగుంది అక్క పెళ్ళికూతురు బ్లౌజ్ అంటే, చాలా బాగా కుట్టావు, నా బ్లౌజులు కూడా తెస్తాను, నావి కూడా కుట్టేసి ఇవ్వు అని అడిగిందనమాట. సో అలా ఉంటాయన్నమాట మనం స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజెస్. ఒక్కసారి మన దగ్గరికి వచ్చారంటే మళ్ళీ పక్కకి అయితే వెళ్ళలేరు, అట్లా ఉంటుంది అనమాట మన బ్లౌజ్ స్టిచ్చింగ్.
సో ఇప్పుడు వచ్చేసి నేను శారీస్ మొత్తానికి అయితే ఇట్లా ఫాల్స్ అయితే వేస్తున్నానండి. ఈ ఫాల్స్లో మనము ఇంకొక చిన్నది మ్యాటర్ ఏంటంటే, ఇంత ముందుకు నేను జిగ్జా మిషన్ వేసేటప్పుడు ఒక వీడియో అయితే తీసాను అనమాట. ఆ వీడియో తీసినప్పుడు ఈ జిగ్జా మిషన్ మోటార్ అయితే అడిగారు, చాలా చిన్నగా ఉంది, అందులో టేబుల్ కనిపించుకున్నారు. మీరు ఎక్కడ తీసుకున్నారు ఈ మోటార్ అనేసి అడిగారు. నేనైతే బనగానపల్లినే తీసుకున్నానండి. కానీ ఈ మోటార్ వచ్చేసి టేబుల్కి పెట్టుకునే మోటార్ అయితే కాదు, మిషన్ తలకాయకు పెట్టుకునే మోటారే. ఏమంటే మిషన్ తలకాయకు పెట్టుకుంటుంటే కరెంట్ షాక్ అయితే ఎక్కుతుంది అనమాట. సో అందుకోసము దాన్ని వంచేసి కడ్డి కొంచెం కిందకు వంచేసి టేబుల్కి జాయింట్ అయితే చేసుకున్నాను. టేబుల్కు హోల్స్ పెట్టేసి దానికి జాయింటింగ్ అయితే చేసుకున్నాను. సో బాగా వర్క్ అయితే బాగా జరుగుతుందండి. నేను తీసుకొని కూడా చాలా అసలు చాలా ఏం లేతుంది మిషన్ ఈ మోటార్ తీసుకొని. చిన్న మోటార్ అయినా అప్పట్లో ఎంతనో ఉంది, తక్కువ రేటే అది కూడా, కానీ చాలా ఏం లేతుంది, అసలు రిపేర్ అనేది లేదు, బాగుంది. ఏమంటే బుస్సులు ఒక్కటి అరిగిపోయినప్పుడు బుస్సులు ఒక్కటి వేసేసుకుంటాను అంతే ఇంకా. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఫాల్స్ అయితే వేసేస్తున్నానండి. ఫాల్స్ వేసేసి రెండు ఫాల్స్లకి అయితే వేసేసి ఇంకా వెళ్ళిపోయాను నేను బనగానపల్లికి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే శుక్రవారం రోజు ఆమె వచ్చేసి మళ్ళీ ఇంకొక శారీకి అయితే ఫాల్ అయితే తీసుకుపోయింది. సో ఇప్పుడు వచ్చేసి నేను కుట్టినటువంటి డ్రెస్సులు అయితే మీకు చూపిస్తున్నా చూడండి. ఈ డ్రెస్సులు వచ్చేసి ఇప్పుడు కుట్టినటువంటి డ్రెస్సులు కావండి, ఒక అంటే జనవరి జనవరికి అప్పుడు కుట్టినప్పుడు, జనవరి నెలలో సంక్రాంతి పండుగ అప్పుడు కుట్టాను అనమాట. సంక్రాంతి పండగ సంక్రాంతి పండగకే కుట్టాను అనమాట. కానీ వీళ్ళు ఏంటంటే సంక్రాంతి పండగ కుట్టమని చెప్పారు, కానీ వాళ్ళ వాళ్ళ రిలేటివ్ వాళ్ళ అమ్మాయికి కింద పడి కాలు ఇరిగిపోయింది అనమాట, కాలు ఇరిగిందనమాట. సో అందుకోసం వీళ్ళైతే రాలేకపోయారు, తీసుకొని వెళ్ళ వెళ్ళలేకపోయారు డ్రెస్సులు వచ్చేసి. సో ఇప్పుడు వచ్చేసి మ్యారేజ్ ఉంది మ్యారేజ్ ఉంది తీసుకుని వెళ్తారనేసి వచ్చారనమాట. సో ఇంకా నేను కూడా చూపిస్తాలే మా కస్టమర్స్కి, అంటే అంటే నా వ్యూవర్స్కి చూపిద్దామనేసి తీసాను అనమాట. ఇది ఒక్కొక్క దీనికి వచ్చేసి ఇట్లా ఓన్ అటాచ్మెంట్ చేశాను. అలాగే వచ్చేసి ఓన్ దగ్గర ఇట్లా ఫ్లవర్ అయితే వేశాను, నెక్ దగ్గర ఇలా డిజైన్ వేశాను, అలాగే నడుము దగ్గర వచ్చేసి బిల్ట్ కూడా వేశాను అనమాట. ఒకసారిలోనే రెండు కుట్టాను, ఒకటే మోడల్ని రెండు కుట్టేశాను. మీకు కుట్టినటువంటి వీడియోస్లలో కూడా ఒక ఫ్రాక్స్ కూడా చూపించారు చూడండి, అవన్నమాట. సో ఇది ఒక్కొక్క ఫ్రాక్ వచ్చేసి నేను రెండు వందల రూపాయలు అయితే తీసుకున్నానండి. మా సైడ్ ఇంతే తీసుకుంటారు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.